రాగి చెంబు, ఇత్తడి ప్లేటు ఇవి రెండు ఇంట్లో ఉంటే చాలండి, మన మొహం పైన ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా సరే బై బై అంటూ పారిపోతుంది. మొటిమల వల్ల ఏర్పడిన నల్ల మచ్చలకి ఇది ఒక మంచి బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. ఏంటండి నమ్మకం లేదా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఈ రోజు వీడియోలో మీకు నేను సింపుల్గా ఈజీగా ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా న్యాచురల్ రెమెడీ తోటి మన ఫేస్ పైన ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే మొండి పిగ్మెంటేషన్ ఎలా క్లియర్ చేసుకోవచ్చు అనేది షేర్ చేయబోతున్నానండి. 100కి 200% ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. అందుకని వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి.
మరి ఇక ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టార్టింగ్లో మీకు చూపించినట్టుగానే రాగి చెంబు, ఇత్తడి ప్లేటు రెండు తీసుకున్నా. ఇవి రెండింటితోటే మనకి పిగ్మెంటేషన్ అనేది క్లియర్ అవుతుందన్నమాట. మీ దగ్గర ఉంటే కనుక రెండు ఇత్తడివి తీసుకోవచ్చు, లేదు అంటే రెండు రాగివి కూడా తీసుకోవచ్చు అండి. నా దగ్గర ఇత్తడి రాగి రెండు ఉన్నాయి కాబట్టి ఒకటి చెంబు ఒకటి ప్లేట్ అయితే తీసుకున్నా అనమాట. రెండు తీసుకున్నా పర్వాలేదు, ఓకేనా. వీటిని యూజ్ చేయడం వల్ల పిగ్మెంటేషన్ ఎలా క్లియర్ అవుతుంది, అలానే నల్ల మచ్చలు ఎలా క్లియర్ అవుతాయి అనేది మీకు వీడియో లాస్ట్లో చెప్తా, వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది, ఓకేనా. తీసుకున్న ఈ చెంబు ప్లేటు రెండింటిని పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇక్కడ నేను తీసుకున్న ప్లేట్ అనేది కొంచెం డిజైన్ ఉందన్నమాట ఇత్తడి ప్లేట్కి. సేమ్ ఇదే విధంగా ఇత్తడి ప్లేట్ మీకు సాదాగా అంటే ప్లెయిన్గా ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను అనమాట. ఇత్తడిదైతే సరిపోతుంది, ప్లెయిన్గా ఉన్న పర్వాలేదు, డిజైన్ ఉన్న పర్వాలేదు. ప్లెయిన్ అయితే ఇంకొంచెం మనకి చాలా బాగా పనికొస్తుంది అనమాట. అది ఎందుకు అనేది మీకు వీడియోలో చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుందిలేండి. సరే, ఇవి తీసుకున్నవి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకున్నది ఏంటి అంటే ఒకటి కరక్కాయ, ఒకటి జాజికాయ. ఇవి రెండు కూడా మన మొహం పైన ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా సరే క్లియర్ చేసుకోవడానికి చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇవి మనకి కిచెన్లో ఉన్నా పర్వాలేదు, లేదు అంటే కిరాణా షాపుల్లో ఈజీగా తెచ్చుకోవచ్చు, పెద్ద కాస్ట్ ఏమి ఉండవు అనమాట. ఈ కరక్కాయ అనేది మనకి ఆయుర్వేదం షాపుల్లో ఉంటుంది, లేదు అంటే కిరాణా షాపుల్లో ఉంటుంది. ఇక జాజికాయ అంటారా, మనం బిర్యానీ దినుసుల్లో ఎక్కువగా యూజ్ చేస్తూనే ఉంటాం, ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచివే అనమాట జాజికాయలు అనేవి, ఓకేనా. సో ఇవి పెద్ద కాస్ట్ కూడా ఏమి ఉండవండి, చాలా తక్కువ కాస్ట్, 5 రూపీస్ ఇచ్చి మనకు ఒక కాయ కావాలన్నా ఇచ్చేస్తారు వాళ్ళు, ఓకేనా. మళ్ళీ ఇవి పెద్ద కాస్ట్ ఉంటాయేమో అని అనుకుంటారనమాట కరక్కాయ అనేది. జాజికాయ అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, కానీ కరక్కాయ అనేది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు అనమాట. ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన మెడిసిన్ అనమాట ఈ కరక్కాయ అనేది. బాలింత దినుసుల్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి కంపల్సరీ కరక్కాయ అనేది. ఎన్నో రకాల స్కిన్ అలర్జీస్ని అలానే ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి కరక్కాయ అనేది ఒక అద్భుతమైన మెడిసిన్ లాగా ఆయుర్వేదంలో పనిచేస్తుంది అనమాట. సో చూసారు కదండి, ఇవి రెండు తీసుకున్నాం కదా. ఇవి రెండింటిని ఇప్పుడు ఒక గరుకుగా ఉన్న బండ పైన పెట్టి గంధం అనేది సపరేట్గా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఏ విధంగా క్లీన్గా ఉన్న ఒక బండ పైన పెట్టి గంధం అనేది సపరేట్గా తీస్తున్నానో సేమ్ ఇదే విధంగా రెండు కాయలకి కూడా గంధం అనేది తీసుకోవాలి.
చూడండి, ఇలా కొద్ది కొద్దిగా గంధం అనేది రెండింటికి తీసుకున్నాం కదా. తీసుకున్న ఈ రెండు పౌడర్స్ని కూడా ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఇత్తడి ప్లేట్ ఉంది కదా, దీంట్లో వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఒక 1 స్పూన్ వరకే ఉంటుందండి, అంతకంటే ఎక్కువైతే నేను తీయలేదు. మీరైతే ఒకేసారి ఎక్కువగా తీసి పెట్టుకున్నా పర్వాలేదు, లేదు అంటే అప్పటికప్పుడు కొంచెం తీసుకొని ఫేస్కి అప్లై చేసుకున్నా పర్వాలేదు, ఓకేనా. సో తీసుకున్న ఈ రెండు పౌడర్స్ని ఇందులో వేసుకున్నాం కదా. ఇక్కడ నేను పాలని యూజ్ చేస్తున్నా, కాచి చల్లార్చిన మిల్క్ అనమాట ఇవి. ఇక్కడ నేను పాలని యూజ్ చేస్తున్నా, మీరైతే తేనె కూడా వేసుకోవచ్చు అనమాట ఇక్కడ, ఓకేనా. సో పాలు ఏంటి అంటే మనకి నల్ల మచ్చని క్లియర్ చేసిన తర్వాత ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా వైటనింగ్గా చేంజ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. అలానే ఫేస్ పైన ఏమన్నా జిడ్డు, మురికి, మట్టి ఉంటే దానికి క్లెన్జర్ లాగా పనికొస్తుంది అనమాట ఇలా యూజ్ చేయడం వల్ల. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా తీసుకున్న చెంబు ఉంది కదండి, ఈ చెంబుని తీసుకొని మనం ప్లేట్ పైన వేసుకున్న పౌడర్స్ ఉన్నాయి కదా, ఈ జాజికాయ, కరక్కాయ పౌడరు, వీటిలో కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఏ విధంగా అయితే రౌండ్గా మిక్స్ చేస్తూ రఫ్ చేస్తూ ఇది కలుపుతూ మిక్స్ చేస్తున్నానో ఇలా మనం గట్టిగా చెంబుతోటి రఫ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, ఓకేనా. చూసారు కదండి, ఒక 5 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది అనమాట. ఒక మంచి క్రీమ్ లాగా తయారవుతుంది. చూడండి ఈ విధంగా ఇలా తయారు చేసుకున్న ఈ క్రీమ్లో మీరు హనీని కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు, ఓకేనా. ఇక ఇంతే అండి, ఇందుట్లో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. ఒకవేళ మీది డ్రై స్కిన్ అనుకోండి, ఇందుట్లో కొంచెం హనీ కానీ అలోవెరా జెల్ కానీ, లేదు అంటే ఇంకా పెరుగు కానీ ఇలాంటివి యూజ్ చేయొచ్చు. అవి కూడా కాదు అంటే కొబ్బరి నూనె కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు అనమాట. ఆల్మండ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, స్కిన్ కొంచెం మాయిశ్చరైజర్గా ఉంటుంది అనమాట, అందుకని. లేదు మాది ఆయిలీ స్కిన్ అనుకున్న వాళ్ళు ఇంకేం వేయాల్సిన పని లేదండి, ఇది ఒక్కటే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న ఈ క్రీమ్ అనేది ఇత్తడి ప్లేట్ పైన ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయాలి. ఆ తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని డైలీ యూజ్ చేయొచ్చు అనమాట. నైట్ పడుకునే ముందు ఇది మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఎక్కడైతే మనకి పిగ్మెంటేషన్ ఉంది, మంగుమచ్చలు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటాం కదా, ఆ ప్లేస్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ఫేస్ పైన ఎక్కువగా పింపుల్స్ ఉన్నాయి, వాటి వల్ల నల్ల మచ్చలు పడిపోయినాయి అనుకున్న ప్లేస్లో కూడా మనం దీన్ని అప్లై చేసుకోవచ్చు. మన ఫేస్ పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఇది ఒక్కటే క్లియర్ చేయగలుగుతుంది అనమాట. ఇంకేమీ యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. 100% వర్క్ అవుతుందండి ఈ రెమెడీ అనేది. ట్రై చేసి రిజల్ట్ చూసి మీరే షాక్ అవుతారనమాట. చాలామంది ఇప్పటివరకు ఈ పిగ్మెంటేషన్ క్లియర్ చేసుకోవడానికి, అలానే డార్క్ సర్కిల్స్ని, ఇంకా ఫేస్ పైన నల్ల మచ్చలు, పింపుల్స్, ఇలా ఒక్క ప్రాబ్లం కాదు కదా, మన ఫేస్ పైన ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనమాట. వీటిని పోగొట్టుకోవడం కోసం మనం చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. డబ్బులు కూడా చాలా వేస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ఎక్స్పెన్సివ్గా ఉండే కాస్ట్లీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా యూజ్ చేస్తూ ఉంటాం. అవేమో రిజల్ట్ ఉండవు, మళ్ళీ పక్కన పడేస్తాం. కొంతమందికి అయితే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో ఇక ఆ ప్రాబ్లం లేకుండా, ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ చాలా వాటిని క్లియర్ చేసుకోవచ్చండి. దీనికోసం అయితే మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ఈ రెమెడీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా ఉంది కదా, అలానే ఖర్చు పెట్టట్లేదు కదా అని అసలు వర్క్ అవ్వదేమో అనుకుంటారేమో అండి.
100% వర్క్ అవుతుంది, నాది గ్యారంటీ. ఇలా మీరు 1 వీక్ చేసి చూడండి, 3 డేస్ నుంచే మీకు రిజల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫేస్ అనేది మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా క్లియర్ అవుతాయి అనమాట. నైట్ పడుకునే ముందు ఇది ఇలా ఫేస్కి అప్లై చేసుకొని మార్నింగ్ చల్లటి నీళ్ళని బట్టి కడిగేసుకోవడమే అండి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ నేను ఫేస్కి అయితే అప్లై చేసుకొని కూడా చూపిస్తున్నా. దీనివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. హ్యాపీగా మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది మనకి అప్లై చేసుకున్నట్టు కూడా కనిపించదు అనమాట, అంత నార్మల్గా ఉంటుంది. సో ఇది మనం నైట్ పడుకునే ముందు అప్లై చేసుకోవాలి, మార్నింగ్ కడిగేసుకోవడమే. చెప్పాను కదా ఇందాక. అయితే మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఇత్తడి రాగి రెండు తీసుకుంటే మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి. అయితే ఇక్కడ నేను కొత్తగా చెప్పేది ఏం లేదనమాట. ఇత్తడి వల్ల రాగి వల్ల మన హెల్త్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. మనకి ఇంతకుముందు మన అమ్మలు అమ్మమ్మల టైంలో కూడా ఎక్కువగా ఈ రాగి ఇత్తడి పాత్రలు అనేవి ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. ఎందుకంటే చాలా రకాల ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయని చెప్పేసి. ఇప్పుడైతే చాలా రకాలుగా వాటర్ని ఫిల్టర్ చేయడానికి ఇవన్నీ వచ్చినాయి, కానీ అంతకుముందు వాటర్ని ప్యూరిఫై చేయడానికి మాత్రం రాగి ఇత్తడిని ఎక్కువగా వాడేవాళ్ళు అనమాట. రాగి బిందెలు ఇత్తడి చెంబులను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా మనమంతా చాలా వరకు ఈ రాగి ఇత్తడి వస్తువులు వాడుతూనే ఉన్నాం కదండి. కానీ వీటిని క్లీన్ చేయాలంటే మాత్రం కొంచెం టాస్క్ అనమాట. అందుకని వీటిని పక్కన పెట్టి స్టీల్ గిన్నెలు లాంటివి వాడుతూ ఉన్నాం. కానీ ఈ రాగి ఇత్తడి అనేవి మన ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా రకాల బ్యాక్టీరియాస్ని చంపడానికి ఈ రాగి ఇత్తడి వస్తువులు అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. మరి మన స్కిన్ కూడా అంతే కదండి. ఈ రాగి ఇత్తడి వల్ల మన స్కిన్ అనేది ఎక్స్ఫోలియేట్ అవుతుంది. స్కిన్ పై ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అనేవి క్లియర్ అవుతాయి, పోర్స్ కూడా క్లీన్ అవుతాయి అన్నమాట. కాబట్టి మనకు పిగ్మెంటేషన్ అనేది కూడా ఈజీగా తొలగిపోతుంది, మొటిమలు మచ్చలు కూడా పోతాయి. అందుకని ఇలా రాగి ఇత్తడి వస్తువులు అనేవి ఈ రెమెడీ కోసం యూజ్ చేయమని చెప్పా. ఓకే, క్లియర్ కదా?
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరి ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.